పద్మాజీ గ్రాండ్ ప్రారంభోత్సవం. అంబాజీపేటలో అధునాతన సౌకర్యాలతో పద్మాజీ గ్రాండ్ నిర్మించడం అభినందనీయమని ముఖ్యాతిథిగా పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖామాత్యులు వాసంశెట్టి సుభాష్ అన్నారు. అంబాజీపేట పి గన్నవరం మెయిన్ రోడ్లో నూతనంగా నిర్మించిన పద్మాజీ గ్రాండ్ అధునాతన సౌకర్యాలతో రూమ్స్, మినీ ఫంక్షన్ హాల్ మంత్రి సుభాష్, P Gannavaram M L A Giddi Satyanarayana, T D P polit bureau సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యంలు ప్రారంభించారు. అంబాజీపేట మాచవరం గ్రామానికి చెందిన పద్మాజీ టవర్స్ అధినేత మైపాల తాతాజీ పద్మాజీ గ్రాండ్ను నిర్మించారన్నారు. తాతాజీ, పద్మావతి దంపతులను వీరితో పాటు వివిధ పార్టీల ప్రజాప్రతినిధులు, నాయకులు, మండల ప్రజలు అభినందించారు.
తాతాజీ గారు తాతాజీ గారు అంటే తెలియనటువంటి వ్యక్తులు ఎవరు లేరు. అయితే తనకున్న దాంట్లోనే ఒక మంచి ఉద్దేశంతో, మంచి భావంతో ఈ యొక్క లాడ్జీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకనంటే తను ఏ పని చేసినా నలుగురికి ఉపయోగపడాలనే భావం అతనిలో ఉన్నది. అదే కాకుండా పది మందికి సహాయం చేయాలనే తత్వం కలగ వ్యక్తి కాబట్టి అతను ఏ పని చేసినా కూడా అందరికి ఉపయోగపడుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలనే మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి. జనసేనలో తను చేసినటువంటి సర్వీసెస్ మర్చిపోలేము, గత ఎలక్షన్లో కానీ ఎలక్షన్ తర్వాత కానీ.
మరి గిడ్డి సత్యనారాయణ గారి యొక్క నాయకత్వంలో జనసేనలో చురుకైనటువంటి పాత్ర నిర్వర్తిస్తూ మరొక ప్రక్క ఒక మంచి కార్యక్రమాలు ప్రజలకు అందించాలనే ఒక సదుద్దేశంతో వ్యాపారాలు చాలా ఉంటాయి, కానీ ఇక్కడ పుట్టి పెరిగినటువంటి ఈ ప్రాంతీయులకు అందుబాటులో చేసే వ్యాపారాలు కొన్నే ఉంటాయి. ఆ కొన్నిటిలో దీన్ని ఎంచుకుని ఎక్కడైనా శుభకార్యాలు జరగాలంటే అమలాపురం వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంది.
ఏదైనా రూములు కావాలంటే లేవు, ఇక్కడ లాడ్జ్ లేదు, అమలాపురమే వెళ్ళాలి. మన అంబాజీపేట సెంటర్లో ఎందుకు ఏర్పాటు చేయకూడదు అని చొరవతో మరి తాతాజీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సమర్థిస్తూ అభినందిస్తూ మరి చక్కటి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మరి ఎమ్మెల్యే గారు చెప్పారు, వ్యాపారం అంటే బేసిక్ సిద్ధాంతం లాభాలు ఉండాలి, నష్టాలు ఉంటే వ్యాపారం ముందుకు వెళ్ళదు. అందుకని సబువైనటువంటి లాభాలని ఎంచుకుని సరసమైనటువంటి ధరలకు రూములు ఇచ్చి వారి ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.